నమస్తే, welcome to D Y news.
ఘనంగా మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ jayanthivedukalu. ఆ మహనీయుని జయంతిని mangalagiri నగరంలోని కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ కట్టెపోగు ఉదయ్ భాస్కర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ భారతరత్న అందించవలసిన అరుదైన మహనీయులు బాబు జగజ్జీవన్ రామ్ అని ముక్త కంఠంగా తెలిసి ఆయన గొప్పతనాన్ని వివరించారు. బాబు జగజ్జీవన్ రామ్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మధ్య యాభై సంవత్సరాల పాటు నిరంతరాయంగా పార్లమెంటు సభ్యుడిగా ప్రపంచ రికార్డు సాధించారని గుర్తు చేశారు. అత్యంత గౌరవనీయులైన దళిత నాయకుల్లో ఒక్కరైన అతను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత పాకిస్తాన్ యుద్ధంలో భారత రక్షణ మంత్రిగా పనిచేశారన్నారు. రాజ్యాంగ సభలో సభ్యుడిగా ఆయన పాత్ర ఎనలేనిదని, దళితుల సామాజిక రాజకీయ హక్కుల కోసం ఆయన వాదించారని తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో జవహర్లాల్ నెహ్రూ ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వ కేబినెట్లో అతి చిన్న వయసులో మంత్రి అయ్యారని పేర్కొన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చారని, పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అనుబంధ సభ్యునిగా, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి డెబ్బై ఏడు వరకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రతినిధిగా కూడా పనిచేశారు. కమ్యూనికేషన్, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయం, రక్షణ వంటి కీలక శాఖల బాధ్యతలు కూడా నిర్వహించారని తెలియజేశారు.
ఈరోజు డాక్టర్ జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా mangalagiriలో ఆయనకి పూలమాలేసి దళిత సంఘాల ఐక్య వేదిక తరఫున ఘనంగా నివాళులర్పించి శుభాకాంక్షలు తెలియజేశాం. మాజీ ప్రధానియే కాకుండా స్వతంత్ర సమరయోధుడు. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఇందిరమ్మ చేసే అరాచకాలను ఎదిరించి ఎమర్జెన్సీని వ్యతిరేకంగా ఆయన బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఆయన పార్టీ పెట్టి గొప్ప ఈ ఆ దేశానికి ఒక విజయాన్ని అందించిన మహనీయుడు బాబు జగజ్జీవన్ రావు గారు. అలాగే ఏ అనేక శాఖలు నిర్వహించి ఏ శాఖలో చేసినా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ భారతదేశానికి ఆనాడు ఆహార కొరత ఏర్పడి ఉంటే ఇది ఎట్లా తీర్చాలని చెప్పి వ్యవసాయ శాస్త్రవేత్త అయిన స్వామినాథన్ని ఏర్పాటు చేసి హరిత విప్లవం సాధించి ఈ దేశానికి మిగులు ఉత్పత్తులు కలిగించాడు. మిగులు ధాన్యాన్ని ఏర్పాటు చేసిన దార్శనికుడు జగజ్జీవనరావు గారిని.